అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మనం లేటెస్ట్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఇంకెవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. మీరు చేసే లైక్ వల్ల నాకు ఎంకరేజ్మెంట్ వస్తుంది. నేను ఇంకా మరిన్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ పథకమైనా ఏ బెనిఫిట్ అయినా మొద ముందుగా మీకు తెలియపరుస్తాను. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర ప్రభుత్వం పేదల సొంతింటి కలను నెరవేర్చేందుకు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇళ్లను నిర్మిస్తుంది. అన్ని లక్షల సంఖ్యలో ఇళ్లను నిర్మించాలంటే ఎక్కువ మంది నిర్మాణ కార్మికులు కావాలి. ఆ నిర్మాణ కార్మికుల కొరత లేకుండా చేసేందుకు మహిళా తాపీ మేస్త్రీలను రాష్ట్ర ప్రభుత్వం రంగంలోకి దించుతుంది. రాష్ట్రంలోనే తొలిసారి వినూత్నంగా ఇళ్ల నిర్మాణం కోసం జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ డిఆర్డిఏ ద్వారా గుర్తించిన స్వయం సహాయక సభ్యులైన నలభై ఒక్క మంది మహిళలను ఎంపిక చేశారు. వీరికి National Academy of Construction Housing Corporation ఆధ్వర్యంలో శిక్షణ ఇవ్వనున్నారు. సోమవారం మహబూబ్నగర్ మండలం బండమీదిపల్లిలోని నిర్మిత కేంద్రాల్లోని ఆరు రోజుల శిక్షణ కార్యక్రమాన్ని ఆ జిల్లా కలెక్టర్ విజయేందరి బోయి ప్రారంభించారు. వారికి ఐదు లక్షల బడ్జెట్లో ఇంటిని ఏ విధంగా నాణ్యం నాణ్యతతో నిర్మించాలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వారికి వివరించారు. మహిళలకు రక్షణ సామాగ్రి సైతం అందించారు. శిక్షణ అనంతరం వీరికి ధృవీకరణ పత్రాలు ఇచ్చి ఇంటి నిర్మాణ పనులు చేపట్టనున్నారు. ఇక ఎందుకంటే తాపీ మేస్త్రీలు చాలామందికి ఈ ఐదు లక్షల లోపు ఇండ్లు ఎలా కట్టాలి అనేటువంటి వారికి కొంతమంది మహిళలను ఈ యొక్క ప్రభుత్వం ఏం చేస్తుందంటే మొట్టమొదటిసారిగా మహిళలను తాపీ మేస్త్రీలుగా పనిచేసేటువంటి వారికి ప్రత్యేక శిక్షణ ఇచ్చి ఇందిరమ్మ ఇల్లుకు ఎక్కడ కూడా మరి ఆగకుండా చాలా ఫాస్ట్గా మూవ్ మూవ్ కావాలని వారు వారికైతే శిక్షణ ఇచ్చి వీరి కోసం నిర్మాణాన్ని ఎలా విధంగా ఈ ఐదు లక్షల లోపల ఎలా కట్టాలి, మంచి నైపుణ్యంతో కట్టాలి అనేటువంటి ఉద్దేశంతో వారికి స్త్రీలకి తాపీ మేస్త్రీలు మహిళలు ఎవరైతే ఉంటారో వారికి ట్రైనింగ్ ఇచ్చి మరి వాళ్ళని ముందుకు నడిపిస్తున్నారు. మరి వీరు ఖచ్చితంగా ఇంటిని మరి ఏ విధంగా నిర్మించాలనేటువంటిది వారికి మొత్తం శిక్షణ ఇచ్చి మరి వాళ్ళని ముందుకు పంపిస్తున్నారు. ఈ విధంగా మరి ప్రతి అలర్ట్ చేస్తారు వారికి ఈ యొక్క తాపీ మేస్త్రిని వారికి జోడించి పనులు పూర్తయ్యే విధంగా మరి ఇందిరమ్మ ఇల్లు, ఎందుకంటే ఇప్పుడు ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఇందిరమ్మ ఇల్లులు ఎక్కడెక్కడ ఏవైతే ఎవరికైతే ఇచ్చారో వాళ్ళకు ఖచ్చితంగా నిర్మించి ఇవ్వాలని వీళ్ళనైతే ఎన్నిక చేశారు. ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణంలో మేస్త్రీలకు ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చారు. ఇందిరమ్మ ఇళ్ళ ఇళ్ల నిర్మాణంలో లబ్ధిదారులకు ఎదురయ్యే ఇబ్బందులను సాధ్యమైనంతగా తగ్గించే దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ముఖ్యంగా లబ్ధిదారులపై అదనపు ఖర్చు పడకుండా చేస్తుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ టూ పాయింట్ ఓ కింద రాష్ట్ర ప్రభుత్వం వాటాతో కలిపి తొలి విడతలో మంజూరు చేసిన డెబ్బై రెండు వేల ఇళ్లను సత్వరం నిర్మించి పూర్తి చేయడానికి పనులు పద్ధతులను అమలు చేస్తుంది. ఇప్పటికే ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల కోసం ఒక్కొక్క ఇంటికి ఎనిమిది ట్రాక్టర్ల ఇసుకను ఉచితంగా అందిస్తామని తెలిపింది. మేస్త్రీలకు శిక్షణ. తాజాగా మేస్త్రీలకు శిక్షణ గృహ నిర్మాణ శాఖ దృష్టి సారించింది. నాలుగు వందల చదరపు అడుగుల ప్లింత్ ఏరియాతో ఇంటిని నిర్మించుకోవాలని సూచించిన ప్రభుత్వం ఇందుకోసం మూడు నమూనాలను విడుదల చేసింది. అలానే ఫైనల్ ఫౌండేషన్, షార్ట్ కాలంలను, rat trap, masonry, open foundation, pillar roofing వంటి కొత్త నిర్మాణ పద్ధతులపై దృష్టి సారించింది. ఈ పద్ధతిలో ఇంటి నిర్మాణాలు చేస్తే ఎలా అదనపు ఖర్చులు ఉండవని అధికారులు ఆలోచిస్తున్నారు. దీంతో ఈ అంశాలపై మేస్త్రీలకు శిక్షణ ఇవ్వనున్నారు. మరోవైపు మహిళా సంఘాల ద్వారా ఇటుక తయారీ యూనిట్లు ఏర్పాటు చేసి సరఫరా చేయడానికి అధికారులు చర్యలు చేపట్టారు. మేస్త్రీల ఎంపిక. రాష్ట్రంలోని పన్నెండు వేల ఆరు వందల డెబ్బై రెండు గ్రామాల నుంచి ఒక్కో మేస్త్రిని ఎంపిక చేసి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం శిక్షణ ఇచ్చేందుకు ప్రణాళిక సిద్ధం చేశారు. ఈ శిక్షణకు ఒక్కొక్క మేస్త్రికి ఎనిమిది వేల ఐదు వందల ఖర్చు అవుతుంది. ఈ మొత్తం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అరవై నలభై చొప్పున భరించనున్నారు. హైదరాబాద్లోని నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ న్యాక్లో ప్రస్తుతం ఏడు జిల్లాల పరిధిలో ఎనభై రెండు మంది మొదటి బృందంలో శిక్షణ ఇచ్చారు. మొదటి విడతలో ఇందిరమ్మ ఇల్లు నిర్మించే గ్రామాలకు ఈ మేస్త్రీలను ఎంపిక చేశారు. న్యాక్ జిల్లా యూనిట్లలో తదుపరి శిక్షణ ఇస్తారు. నిర్మాణంలో గట్టితనం, నాణ్యత ఉండేలా ఇంటి నిర్మాణం చేపట్టడం, వ్యయాన్ని తగ్గించడం, సామాగ్రి వృధా కాకుండా చేసుకోవడం ఇలా పనులపై అంశాలపై శిక్షణ ఇస్తున్నారు. ఈ విధంగా మరి ఖచ్చితంగా వీళ్ళందరికీ ఈ యొక్క ఏప్రిల్ నెలలో మరి ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అందిస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని మరి మేస్త్రీలకు ప్రత్యేక శిక్షణ ఇవ్వాలి. ఎందుకంటే చాలామందికి ఈ యొక్క వా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్ లోపల మరి ఇల్లు నిర్మాణం పూర్తి కావాలనే ఉద్దేశంతో కొంతమందిని ట్రైనింగ్ అయితే ఇస్తున్నారు. ఆల్రెడీ కొంతమంది పురుషులకైతే పురుష మేస్త్రీలకైతే ట్రైనింగ్ ఇచ్చారు, వాళ్ళు ఆల్రెడీ వర్క్ నడుస్తుంది. అయితే ఇదే ఆ ధోరణిని ఆలోచిస్తూ మహిళలను కూడా తీసుకొస్తే ఇంకా బెటర్గా ఉంటుందని చెప్పి ఒక ఒక్కొక్క జిల్లాకు సంబంధించినటువంటి మహిళల్లో ఒక్కొక్కరిని తీసుకొని ఎనభై రెండు మందికి ఎనభై ఒక మందికి ట్రైనింగ్ ఇచ్చారు పూర్తిగా. ఎందుకంటే కన్స్ట్రక్షన్ ఏ విధంగా ఉండాలి, మరి ప్లింత్ లెవెల్ కానీ అక్కడ ఏరియా లెవెల్ కానీ ఉన్నటువంటి నాలుగు వందల చదరపు అడుగులలో ఈ ఇంటి నిర్మాణాన్ని ఏ విధంగా పూర్తి చేయాలనేటువంటి ఖచ్చితంగా వారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారనమాట. వాళ్ళకి ఒక ట్రైనింగ్ ఇచ్చారు, ఒక కొన్ని కొన్ని రోజులు ట్రైనింగ్ ఇచ్చి ఈ విధంగా కట్టాలనేటువంటి పూర్తిగా వారికి ట్రైనింగ్ ఇచ్చారు. ఇక మహిళా మేస్త్రీలు, టాపీ మేస్త్రీలు మాత్రం ఈ రంగంలోకి దిగనున్నారు. ఇక వీళ్ళు కూడా వచ్చారంటే ఈ పనులు అనేటువంటి చాలా త్వరగా అయిపోతాయని ఒక ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఈ మన ఏప్రిల్ నెలలో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఇంకా చాలామంది అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇల్లు రావాలని మనం మంచిగా కోరుకుందాం.
వీరికి కూడా ఇల్లు వస్తుందని నేను కూడా ఆశిస్తున్నా. ఇది ఈరోజు టాపిక్ అండి. Thank you. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా మీ వాళ్ళు ఎవరికైనా మన ఫ్రెండ్స్ అని వారికి తెలియకుంటే ఈ ఛానల్ని వారికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా కొంత అవగాహన వస్తుంది. Thank you అండి. Bye bye.